నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Nagar Kurnool Congress M L A Kuchukulla Rajesh Reddy వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. గ్రామ సభలు అంతా ఉత్తుత్తిదేనని కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలకే ఇందిరమ్మ ఇళ్లు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలన్నారు. ఏ గ్రామంలోనైనా కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పినట్లు వినకుండా అధికారులు లబ్ధిదారులు లిస్టు బయటపెడితే ఆ గ్రామంలో ఎవరికీ ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు, ఇతర పథకాలు రాకుండా చేస్తానని బహిరంగంగా హెచ్చరించారు.
వస్తుందని ఒక బస్ స్టాండ్ ట్రై, కొత్త బస్ స్టాండ్ ట్రై చేస్తున్నాము, ఒక కొత్త కల్చరల్ బిల్డింగ్ ట్రై చేస్తున్నాం. నిన్ననే మా మిత్రుడు సుల్తాన్ ఉన్నాడు కళాకారుల, ఏ మీటింగ్ అయినా కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అయినా తప్ప సుల్తాన్, ఎందుకంటే ఆయన నాకు అదృష్టం, మన మన పార్టీ ప్రచారంలో ఆయన ముందుండి మనకు పరిచయం చేసింది కాబట్టి ఏ మీటింగ్ ఉన్నా నువ్వే వాడాలని మనసారా కోరుకుంటూ నిన్న కూడా వాళ్ళ కళాకారుల మీటింగ్ నేను అటెండ్ కావడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో కళాకారులకు తప్పకుండా చేస్తా అని చెప్పడం జరిగింది. అతి త్వరలో మనకు నాగర్కర్నూలు కళాకారులకు కూడా ఒక బిల్డింగ్ శాంక్షన్ చేయడం జరిగింది మన మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు, అది కూడా దాన్ని కూడా శంకుస్థాపన చేసుకోవడం. సో అది ఇష్టపడితే తెలకపల్లి మండలానికి మీకు ఎటు సమస్యలు ఉన్నా నేను రెడీగా ఉన్నా, నేను లేకపోతే పెద్దలు ఉన్నారు కాబట్టి మీకు ఎటువంటి సమస్యలు మీరు, నేను ఇప్పుడే చెప్పిన మీరంతా నా కార్యకర్తలు కాదు, ఆత్మీయులని. ఎందుకంటే మనకు బలం, మనం నాకు మాట్లాడడానికి రాకున్నా కూడా ఆ రోజు ఫస్ట్ మొదటి ఊరు పర్వతాపురం పోయినాం. చాలా మంది ముందే మా పెద్దలు వెంకటయ్య గౌడ్ గారు చెప్పిండ్రు, సార్ మీరు ఫస్ట్ ప్రచారం ఆపి పోయి మాట్లాడడానికి నేర్చుకోండి సార్ అన్నాడు. కానీ మనకు ఆ టైంకు టైం లేదు. మీతోటి మాట్లాడి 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 ఈ రోజు మైక్ పట్టుకొని మాట్లాడగలుగుతున్నా, మీ అందరిని చూసే మాట్లాడగలుగుతున్నా. మీకు చూసిన మీరు చూపించిన ఉత్సాహంతో ఈరోజు మైక్ మాట్లాడు పట్టుకొని తెలుగులో మాట్లాడగలుగుతున్నా. కాబట్టి ఎప్పుడు మీరు నేను దూరంగా అనుకోకండి. నేను నేను మీ మీరెంత నాకు ఎంత దగ్గర నేను మీకు అంత దగ్గరనే ఉన్నా. మీకు ఎటువంటి సమస్యలు నా తీర్చడానికి ఉన్నా. రేపు పొద్దున రేషన్ కార్డులైనా సరే, ఇండ్లైనా సరే, ఆ గ్రామ కార్యకర్తలు ఆ గ్రామ పెద్దలు కలిసి కూర్చొని డిసైడ్ చేసిన వాళ్ళకే లిస్ట్ ఇప్పిస్తాం. లేకపోతే ఒక్కరు కూడా రేషన్ కార్డు రాదు, ఒక్కరు కూడా రేషన్ కార్డు రాదు, ఒక్కరు కూడా ఇండ్లు రావు. మనం చెప్పే వరకు నేను చెప్పిన కలెక్టర్ గారు కూడా ఆదేశ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మన మన మంత్రి ఇన్ఛార్జ్ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు చెప్పిండ్రు, ఎమ్మెల్యే దగ్గర పోతుంది లిస్టు, ఎమ్మెల్యే వాళ్ళ టిక్కు పెట్టిన తర్వాతనే ఆ ఒక లిస్టు రిలీజ్ అవుతుందని చెప్పడం జరిగింది. నేను డిపిఓకి చెప్పిన, అడిషనల్ కలెక్టర్ చెప్పిన, ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు చెప్పిన, ఇటువంటి లిస్టులో మీరు బయట పెట్టి రిలీజ్ చేయకండి, రిలీజ్ చేస్తే బాగుండదని హెచ్చరించడం జరిగింది. కాబట్టి నేను ఇరవై నాలుగు గంటలు మన కార్యకర్తలు మన పబ్లిక్ అని ఆలోచిస్తున్నా. మీరు కూడా ఇవన్నీ దృష్టి పెట్టుకొని రేపు రాబోయే ఎలక్షన్లో సర్పంచ్ అయినా సరే, ఎంపీటీసీ అయినా సరే, జెడ్పీటీసీ అయినా సరే మనం కైవసం చేసుకోకపోతే ఇబ్బందులు ఉంటాయి. మొన్నటిదాకా మీరు నా కోసం కష్టపడ్డారు మొన్న సంవత్సరం క్రితం ఎలక్షన్లో. ఇప్పుడు మీకోసం మీరు కష్టపడాలి, దాంట్లో నేను పాటుపడాలి, తోడ్పడాలని మరోసారి కోరుకుంటూ తప్పకుండా గ్రామం గ్రామం ఆ రోజు మనం ఎట్లా తిరిగినామో లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా అలాగే తిరుగుతాం. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండ్రు, మా నాయకులకు సూచించారు, వాళ్ళు కార్యకర్తలు ఎట్లా కష్టపడ్డారో రేపు వాళ్ళ కోసం ప్రతి ఒక్క నాయకుడు కష్టపడాలని చెప్పడం జరిగింది. అదే విధంగా మేము కష్టపడతామని మీ అందరికీ సమాధానం చెప్తున్నాం.